Konda Surekha గారు రాజకీయాలతో సంబంధం లేనటువంటి నాగార్జున కుటుంబాన్ని వ్యక్తిగత దూషణ చేయడం జరిగింది. అంటే NTR గారు కూడా స్పందించడం జరిగింది. కొండా సురేఖ గారు మాట్లాడిన మాటలను తీవ్రంగా ఖండించారు ఆయన. ఒక బాధ్యతాయుతమైన మంత్రి పదవిలో ఉన్న ఆవిడ స్త్రీల్ని ఈ విధంగా కించపరిచి మాట్లాడడం చాలా తప్పు అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఇప్పుడు NTR గారు ఆ విషయంపై స్పందించారు కదా, టీడీపీ అభిమానులు ఇంకొక కొత్త విషయాన్ని లేవనెత్తారు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి భార్యపై చాలా దారుణమైన కామెంట్ చేశారు. అప్పుడు లేవని నోరు ఇప్పుడు ఎందుకు లేస్తుంది అన్నట్టుగా టీడీపీ అభిమానులు ఈయనపై కామెంట్స్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు కొంతమంది సెలబ్రిటీల పరిస్థితి ఎలా ఉందంటే, ఏ విషయం మీద స్పందించావనుకో, దీని మీద నువ్వెందుకు స్పందించావు అంటారు. గతంలో స్పందించలేదు కదా, ఇప్పుడు ఎందుకు స్పందిస్తున్నావు అన్నట్టు కామెంట్లు చేస్తున్నారు. అసలు దేని మీద స్పందించాలో దేని మీద స్పందించకూడదో అన్న భయంలోకి వాళ్ళని మీరే నెట్టేస్తున్నారు ఫస్ట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ NTR గారు భువనేశ్వరి విషయంలో స్పందించుంటే కనుక ఆ రోజు ఏం జరిగేదంటే వాళ్ళతో పాటుగా ఈయన కుటుంబాన్ని కూడా దూషించడం జరిగేది. ఎందుకంటే అప్పుడు ఉన్నట్టు ప్రభుత్వంలో నాయకులు ఎలా పనిచేశారో మీ అందరికీ తెలుసు. మీరు సరిగ్గా కనుక గమనిస్తే డైరెక్ట్ గా రాజకీయంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు వైసీపీ వాళ్ళని ఏదైనా క్వశ్చన్ చేశారనుకో, ఆయన ఏమనేవారు? వ్యక్తిగతంగా దోషం చేసేవారు, వ్యక్తిగతంగా చాలా దారుణంగా కించపరిచేవారు. చంద్రబాబు నాయుడు గారిని కూడా అంతే. వాళ్ళు ఏదన్నా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తే వాళ్ళని కూడా వ్యక్తిగతంగా దోషం చేసేవారు. అంటే డైరెక్ట్ గా రాజకీయంలో ఉన్న వాళ్ళ పరిస్థితి అంత దారుణంగా ఉండేది అప్పుడు. అటువంటి టైంలో రాజకీయాలతో సంబంధం లేనటువంటి NTR గారు బయటకు వచ్చి మాట్లాడితే ఏమన్నా ఉపయోగం ఉంటుందా? వీళ్ళు ఏమన్నా ఆయన చెప్పారని చెప్పి తిట్టడం మానేస్తారా? మీరు సరిగ్గా NTR గారు మాటలు కనుక అర్థం చేసుకుంటే ఆయన ఆలోచన ఏంటో మీకు అర్థమవుతుంది.
తెలుగుదేశం పార్టీకి నేను దూరంగా ఉండడానికి కారణం నా సినిమా ఒత్తిళ్ళు. తెలుగుదేశం పార్టీ బ్రతుకున్నంత కాలం నేను తెలుగుదేశం పార్టీతోనే ఉంటాను.
ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటున్నాను, నా సినిమాలు అయ్యో నేను చేసుకుంటాను, రాజకీయాలతో ఎటువంటి సంబంధం పెట్టుకోవాలనుకోవట్లేదు అని చెప్పారు. అలాగే తన తాతగారు స్థాపించిన టీడీపీతోనే ఎప్పుడూ ఉంటానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఒకవేళ ఆయన టీడీపీకి ఏమన్నా వ్యతిరేకంగా చేయాలంటే చేయలేడా? ఆ ఎన్నికల సమయంలో అల్లు అర్జున్ వైసీపీ వాళ్ళకి వెళ్ళి సపోర్ట్ చేయలేడా? ఇంకా గట్టిగా మాట్లాడుకుంటే NTR గారి స్నేహితులు కొడాలి నాని, వంశీ వైసీపీలోనే ఉన్నారు. వాళ్ళకి ఏమైనా వెళ్ళి సపోర్ట్ చేసి వచ్చాడా? లేదు కదా. ఆయన పని ఏదో ఆయన చేసుకుంటున్నాడు, ఆయన సినిమాలు అయ్యో ఆయన చేసుకుంటున్నాడు. ఒకవేళ వైసీపీ ఉన్నప్పుడు కనుక ఆయన ఏమన్నా బయటకు వచ్చి మాట్లాడాడు అనుకో, పిచ్చ కింద కామెంట్ చేస్తారు ఆయన. అవసరమా ఆయన్ని అవసరమా అని చెప్పి మానేసాడు అంతే. ఆ తర్వాత వైసీపీ ఓడిపోయిన తర్వాత టీడీపీ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఆయన టీడీపీ గవర్నమెంట్ని విష్ చేస్తూ ఒక ట్వీట్ కూడా చేశారు. అప్పుడు కూడా కొంతమంది NTR గారు అదిగో నెగ్గారు కాబట్టి అవసరానికి వచ్చేసాడు, ఇది అవసరం ఉంటేనే వస్తాడు అన్నట్టు మాట్లాడారు. సరిగ్గా బుర్ర పెట్టి ఆలోచిస్తే కనుక ఆయన ఏం ఆలోచిస్తున్నాడో అర్థమవుతుంది. అంటే వైసీపీ ఓడిపోవడం అన్నది ఆయనకు కూడా ఇష్టమే అని చెప్పి అర్థం. అది వైసీపీ ఉన్నంతసేపు వాళ్ళు చేసిన పనుల్ని సపోర్ట్ చేయలేదు, వాళ్ళకి ట్వీట్లు చేసి అభినందనలు కూడా తెలపలేదు. అదే టీడీపీ గవర్నమెంట్ ఫామ్ అవగానే వెంటనే ట్వీట్ చేయడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం నాకు సంతోషంగా ఉంది అని చెప్పి. అంతేందుకు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ని చాలా దారుణంగా వ్యక్తిగతంగా కామెంట్ చేసేవారు. కొన్ని సందర్భాల్లో అయితే ఆయన తల్లిని కూడా కామెంట్ చేయడం జరిగింది. అప్పుడు చిరంజీవి గారు బయటకు వచ్చి ఏమన్నా మాట్లాడారా? తల్లినన్నా మాట్లాడలేదు, తమ్ముడినన్నా మాట్లాడలేదు. ఎందుకు?
అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు అలా ఉన్నాయి. నిజంగా తెలంగాణ ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ దేవరా సినిమా వచ్చినప్పుడు ఆ ఈవెంట్ జరుపుకోవడానికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు. ఈవెన్ ఇప్పుడు సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని అడిగారు, తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా ఈవెంట్ జరుపుకుంటాం సక్సెస్ మీట్కి పర్మిషన్లు ఇవ్వండి అని చెప్పి. ఇప్పుడు కూడా రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు దేవరా సినిమా ఈవెంట్కి పర్మిషన్లు ఇవ్వలేదు.
దేవి నవరాత్రులు ఉండడం వల్ల సెక్యూరిటీ అనేది కొంచెం దృష్టిలో పెట్టుకుని పర్మిషన్స్ రాకపోవడం జరిగింది. ఆ కన్సర్న్ని పోలీస్ డిపార్ట్మెంట్ చూపించినప్పుడు మనం కూడా ఆ రెస్పెక్ట్ని వాళ్ళకి తిరిగి ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళు డ్యూటీ చేసేదే మన కోసం కాబట్టి.
ఏ రోజైనా బయటకు వచ్చి కామెంట్ చేయడం జరిగింది ఆ ప్రభుత్వాల మీద? వాళ్ళు ఏదో రీజన్ చెప్పారు, కుదరదన్నారు, సర్లే అని చెప్పి మానేసుకున్నారు. NTR గారి ప్రజెంట్ స్టాండ్ ఒకటే, సినిమాలు చేసుకున్నంతకాలం సినిమాల మీదే దృష్టి పెడదాం, రాజకీయాల్లో ఉన్నంతసేపు రాజకీయాల మీదే దృష్టి పెడదాం అని చెప్పి ఆయన డిసైడ్ అయిపోయాడు. ఆ విషయం ఎప్పుడో చెప్పేశారు. ఈ గొర్రెల మందకి అర్థం కావట్లేదు.